హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను మీ Naveena. Welcome back to Andhra and Telangana family vlogs. So మాకైతే వెంకటేశ్వర స్వామి నుండి పిలుపు వచ్చింది. ఈ ఇయర్లోనే ఇది సెకండ్ టైం అన్నమాట మళ్ళీ వెళ్ళడం. ఈసారి వచ్చేసి మా మామయ్య గారి మొక్కు, అందరం కలిసి వెళ్ళాలని. దీనికోసం మేము ఒక త్రీ మంత్స్ ముందే అన్ని బుక్ చేసుకున్నాము. అలా మా ఈ జర్నీ చాలా కంఫర్టబుల్గా చాలా ఈజీగా గడిచింది. ఈ విధంగా బుక్ చేసుకొని ఇలా సింపుల్ గా వెళ్ళి రావచ్చని నాకైతే ఇదే ఫస్ట్ టైం తెలిసింది. అలా బుక్ చేసుకోవడం వల్ల మాకైతే ఒక త్రీ అవర్స్ లోని దర్శనం అయిపోయింది. సో నాలా తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళకైతే ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలా యూజ్ అవుతుంది. సో దర్శనం కోసం స్పెషల్ ఎంట్రీ పాస్ నుండి ట్రైన్ టికెట్స్ వరకు మేము ఎలా బుక్ చేసుకున్నామో అంత డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. ఇక్కడ మీరు చూసినట్టయితే మేము పైకి వెళ్తున్నాము తిరుమలకి. మేము వచ్చేసి మా జర్నీ హైదరాబాద్లో నైట్ సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము బై ట్రైన్ అన్నమాట. సో మేము వచ్చేసి ఒక త్రీ మంత్స్ బ్యాక్ టీటీడీ దేవస్థానం యాప్లో ఎవ్రీ మంత్ ట్వంటీ ఫిఫ్త్ కి స్పెషల్ ఎంట్రీ దర్శనం కోసం కొన్ని టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తారన్నమాట. అవి వచ్చేసి చాలా మంది మీ సేవలో బుక్ చేసుకుంటూ ఉంటారు. మనం వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే రెడీగా కూర్చొని మనం ఎంతమంది వెళ్ళాలనుకుంటున్నామో మన ఫ్యామిలీ ఆధార్ డీటెయిల్స్ అన్ని రెడీగా పెట్టేసుకొని బుక్ చేసుకోవాలన్నమాట. దర్శనం టైం నుండి డేట్ వరకు మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఆల్సో రూమ్స్ కూడా at the same time book చేసేసుకోవచ్చు. రూమ్ ప్రైజెస్ కూడా హండ్రెడ్ రూపీస్ నుండి అప్రాక్సిమేట్లీ ఒక టెన్ టు ట్వంటీ థౌసండ్ వరకు అవైలబుల్ లో ఉంటాయి. ఆ రూమ్స్ కూడా మనం ఇన్ టైమ్ లో వెకేట్ చేసేస్తే ninety five percent of the amount అయితే మనకి రీఫండ్ వచ్చేస్తుంది. రూమ్స్ కి వచ్చేసి మనం డబల్ అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ రూమ్ ప్రైస్ వచ్చేసి థౌసండ్ రూపీస్ అయితే మనం వచ్చేసి టూ థౌసండ్ రూపీస్ డిపాజిట్ చేయాల్సి ఉంటుంది, which will be gonna refund to our account after దర్శనం. అండ్ ట్రైన్ టికెట్స్ వచ్చేసి మనం ఈ దర్శనం టికెట్స్ అప్లై చేసుకున్న ఒక వన్ మంత్ కి సేమ్ పోర్టల్లో ట్రైన్ టికెట్స్ కూడా రిలీజ్ చేస్తారు. విత్ ఇన్ వన్ మంత్ లో ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకుంటే మనకి బెర్త్లు ఈజీగా దొరుకుతాయి. మనం కనుక ఎక్కువ మంది వెళ్తున్నట్టయితే కనుక వీలైనంత త్వరగా బుక్ చేసుకుంటేనే చాలా మంచిది. అప్పుడైతేనే అందరికీ ఒకటే చోట బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. లేదంటే సపరేట్ సపరేట్ బోగీలో వస్తుంది, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ బుక్ చేసుకోవాల్సి వస్తుంది. మేము వచ్చేసి ఎగ్జాక్ట్లీ సెవెన్ థర్టీకి ట్రైన్ దిగాము. సో రైల్వే స్టేషన్ లోనే పైకి వెళ్ళడానికి బస్ టికెట్స్ అయితే ఇస్తూ ఉన్నారు. సో మేము కిందే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకొని ఇక డైరెక్ట్ గా బస్ ఎక్కేసాము. సీరియస్లీ నాకైతే ఈ బస్ జర్నీ చాలా నచ్చింది. పైన కొండ మీదకు వెళ్లే కొద్దీ అప్పుడప్పుడే సన్ రైజ్ అవుతుంది. అలా పొగమంచు కురుస్తూ చాలా చాలా బాగుండింది. చాలా చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఈ టైం అయితే. లాస్ట్ టైం నేను అబ్బి వెళ్ళినప్పుడు మేము వచ్చేసి కింద రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయి పైకి వెళ్ళాము. అప్పుడు మాకు రూమ్ కాస్ట్ త్రీ థౌజండ్ అయింది, which is non refundable. ఈసారి వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అయింది. ఆల్సో మేము వచ్చేసి టూ రూమ్స్ బుక్ చేసుకున్నాము. రూమ్స్ అయితే చాలా నీట్ గా ఉన్నాయి. ఆల్సో చాలా స్పేషియస్ గానే ఉంది. One double cot and one single cot అయితే ఇచ్చారు. ఆల్సో కుక్ చేసుకోవడానికి ఒక చిన్న కిచెన్ కూడా ఇచ్చారు. గీజర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓవరాల్ రూమ్ ఎక్స్పీరియన్స్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. మాకు వచ్చేసి దర్శనం ఫోర్ ఓ క్లాక్ ఉంది. జర్నీ చేసినందువల్ల అందరం టైర్డ్ అయి ఉన్నాము. రూమ్ కి వచ్చేసి మేము టెన్ థర్టీకి రీచ్ అయ్యాము. సో అలా కొద్దిసేపు అందరం రిలాక్స్ అవుతున్నాము.
మాకైతే వన్ రూమ్ వేస్ట్ అయిందనే చెప్పాలి, because మా అందరికీ వన్ రూమే సరిపోయింది. ఇక అందరం అలా కొద్దిసేపు రిలాక్స్ అయిన తర్వాత ఇక ఒకరి తర్వాత ఒకరం ఫ్రెష్ అవ్వడం స్టార్ట్ చేశాము. Because మళ్ళీ దర్శనానికి ఎక్కడ లేట్ అవుతుందో అని. నేను వచ్చేసి దర్శనానికి ఒక సింపుల్ లెనిన్ శారీ అయితే కట్టుకున్నాను. అభి వచ్చేసి ఒక సింపుల్ కుర్తా అయితే వేసుకున్నారు. సేమ్ అర్నవ్కి కూడా ఒక సింపుల్ కాటన్ కుర్తా సెట్ అయితే వేశాను. దర్శనంకి వెళ్ళే హడావిడిలో అయితే మేము పిక్స్ ఏం తీసుకోలేకపోయాము. ఇక ఇక్కడ నుండి మీరు చూసేదంతా కూడా ఆఫ్టర్ దర్శనం. మేమైతే దర్శనానికి షార్ప్ టూ ఓ క్లాక్కి వెళ్ళాము. మిడిల్లో ఒక టూ అవర్స్ అయితే మమ్మల్ని కంపార్ట్మెంట్లోనే ఆపేశారు. తర్వాత ఒక వన్ అవర్కి అయితే దర్శనం కంప్లీట్ అయిపోయింది. దర్శనం చేసుకుని అలా బయటకు వచ్చామో లేదో ఇలా ఫుల్ వర్షం. వర్షంలో అయితే ఫుల్గా తడిచిపోయాము అందరం. ఇక తిరిగి రూమ్కి వచ్చేసి అందరం అలా పడుకుండిపోయాము. ఇక నెక్స్ట్ డే వచ్చేసి అందరం ఇలా సరదాగా బయటకు వచ్చేసి చుట్టూరా చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాము. ఆల్సో ట్రిప్ గుర్తుండిపోయేలాగా ఇలా అందరం కలిసి ఫొటోస్ అయితే దిగాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి షాపింగ్ అయితే చేసాము. ఓవరాల్గా ఈసారి మా తిరుపతి ఎక్స్పీరియన్స్ అయితే చాలా చాలా కంఫర్టబుల్గా నడిచింది. అండ్ అందరం కలిసి ఇలా వెళ్ళడం చాలా చాలా బాగుంది. ఆల్సో పిల్లలు కూడా ఒకరికొకరు తోడుగా చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పైన ఇప్పుడు మేము షాపింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. యాక్చువల్లీ మేమైతే పిల్లలకి బొమ్మలు తీసుకోవడానికి వెళ్ళాము. అక్కడ లేడీస్ ఐటమ్ కూడా చాలా చాలా బాగుంది. ఆల్సో ప్రైజెస్ అయితే చాలా చాలా రీజనబుల్గా అనిపించాయి. అర్ణవ్ అయితే ఇన్ని రకాల బొమ్మలు చూసి చాలా చాలా ఎక్సైట్ అవుతున్నాడు. ఏం కావాలో తీసుకోనానా అంటే ఏది తీసుకోవాలో కూడా అర్థం కాక కన్ఫ్యూజ్ అవుతున్నాడు. ఇక లాస్ట్కి వచ్చేసి ఒక స్నేక్ బొమ్మతో సాటిస్ఫై అయ్యాడు. అభి వచ్చేసి మా మావయ్య గారి కోసం ఒక క్యాప్ అయితే చూస్తున్నారు. నేనైతే ఒక five set of beads chain తీసుకున్నాను. ఇక్కడ ఒక పెన్ అయితే ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. పైన డైమండ్ వచ్చి బాగుంది కదా అని చూస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే నేను, మా అత్తయ్య, మా సిస్టర్లా కలిసి కొన్ని బ్లాక్ బీడ్ కలెక్షన్ అయితే బాగుంది, అవైతే చూస్తున్నాము.
గట్టిగా మాట్లాడితే ఇక్కడున్న కలెక్షన్ కంటే హైదరాబాద్ లో డబుల్ కలెక్షన్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ అందరం కలిసి వెళ్ళినప్పుడు ఇలా స్ట్రీట్ షాపింగ్ చేస్తే ఏదో తెలియని ఒక సాటిస్ఫాక్షన్, అందుకే అలా సరదాగా స్పెండ్ చేసాము. ఇక అలా సాటిస్ఫైయింగ్ గా మా షాపింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత గుడికి ఫ్రంట్ సైడ్ పిక్స్ తీస్తారు కదా, స్వామివారి గోపురం ఎదురుగా, అక్కడైతే జనాలు చాలా చాలా ఫుల్ ఉన్నారు. ఇక మేము కూడా కొన్ని పిక్స్ దిగేసి ఇక హైదరాబాద్ కి అయితే రిటర్న్ అయిపోయాము. ఓవరాల్ గా మా తిరుపతి జర్నీ అయితే చాలా బాగా గడిచింది. అండ్ మేము తీసుకున్న కొన్ని జాగ్రత్తలు అయితే ఒక్క గ్రామ్ గోల్డ్ కూడా క్యారీ చేయలేదన్నమాట. Because మేము చాలా మంది కలిసి ట్రైన్ జర్నీ చేస్తున్నాం కదా, సో ట్రైన్స్ లో ఎక్కువ చోరీస్ అయితే జరుగుతాయి. So we have to be more careful. మా ఈ జర్నీ మీకు ఎలా అనిపించిందో please let me know. Also video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.